అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. Sphoorthy TV ప్రేక్షకులకు స్వాగతం. దాస్యము అనే అంశము నడుస్తుంది. ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లా అలీ రాసినటువంటి పుస్తకము. అందులో అల్లాహ్ సుబ్హానహు తాలా తన ప్రత్యేకమైన దాసుల గురించి మరియు తనకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నటువంటి దాసుల గురించి చెప్పటం జరిగింది. సూర నిసా సూర నంబర్ 4 ఆయత్ నంబర్ 172, 173. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వతాలా అంటున్నారు, లన్ యస్తన్కిఫల్ మసీహు అన్ యకూన అబ్దల్ లిల్లాహ్ వలల్ మలాయికతుల్ ముఖర్రబీన్ వమన్ యస్తన్కిఫ్ అన్ ఇబాదతి వయస్తక్బిరు ఫసయహ్షురుహుమ్ ఇలైహి జమీఅన్. మసీహ్ ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు ముమ్మాటికి ఎన్నటికీ అల్లాహ్ యొక్క దాస్యాన్ని తిరస్కరించారు. అలాగే అల్లాహ్ యొక్క సన్నిహిత దైవ దూతలు కూడా అల్లాహ్ యొక్క దాస్యాన్ని ఎన్నటికీ తిరస్కరించారు. ఎవరైతే అల్లాహ్ యొక్క దాస్యాన్ని తిరస్కరిస్తారో వారు పర్యావాసనం అనుభవిస్తారు. అల్లాహ్ యొక్క ఏ ప్రవక్త కూడా అల్లాహ్ యొక్క దాస్యాన్ని తిరస్కరించరు. ఏ దూత కూడా అల్లాహ్ యొక్క దాస్యాన్ని తిరస్కరించరు. ఎవరైతే అల్లాహ్ యొక్క దాస్యాన్ని తిరస్కరిస్తారో వారు పర్యావాసనము అనుభవిస్తారు. అలాగే 40 సూర సూర మోమిన్ ఆయత్ నంబర్ 60లో అల్లాహ్ యొక్క దాస్యాన్ని తిరస్కరించేవారు నరకంలో వెళ్తారని చెప్పటం జరిగింది. వఖాల్ రబ్బుకుమ్ ఉదుఊని అస్తజిబ్ లకుమ్ ఇన్నల్ లదీన యస్తక్బిరూన అన్ ఇబాదతి సయద్ఖులూన జహన్నమ దాకిరీన్. మరి అలాగే హమీం సజ్దా 41వ సూర ఆయత్ నంబర్ 38, వమిన్ ఆయాతి లైలు వన్నహారు వషంసు వల్ఖమరు లా తస్జుద లిషంసి వలా లిల్ఖమరి వస్జుదు లిల్లాహి అల్లదీ ఖలకహున్న ఇన్ కుంతుమ్ ఇయ్యాహు తాబుదూన్.
మరియు రాత్రి, పగలు, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ అల్లాహ్ యొక్క నిదర్శనాలు. వీటిని చూసి దాసుడు తన ప్రభువుని అల్లాహ్ను గుర్తించగలడు. నిజంగా అల్లాహ్ను తెలుసుకోవటం చాలా సులువు. మనం రాత్రి చూస్తున్నాం, పగలు చూస్తున్నాం, సూర్యుడిని చంద్రుణ్ణి చూస్తున్నాం, నక్షత్రాల్ని, ఆకాశాన్ని, భూమి, సముద్రాలు, పర్వతాలు, నదులు ఇవన్నీ మన కంటి ముందు కనిపిస్తున్నాయి. వీటిల్ని సృష్టించేవాడు సృష్టికర్త అయిన అల్లాహ్ అని గుర్తించటం సులభతరం. కావున అల్లాహ్ ఏమంటున్నారు? మీరు నా సృష్టిని ఆరాధించకండి, నా సూచనల్ని ఆరాధించకండి. నిజంగా మీరు నన్ను ఆరాధించేవారైతే మీరు నాతో పాటు ఎవరిని భాగస్వామ్యం కలపకండి. కాబట్టి నిజమైన దాసులు సృష్టిని ఆరాధించరు, సృష్టికర్తని ఆరాధిస్తారు. యా ఇబాది అల్లదీన ఆమను ఇన్న ఆర్ది వాసియ ఫఇయ్యాయ ఫాబుదూన్. అన్కబూత్ 29వ సూర 56 ఆయతు. ఓ నా దాసులారా, నా భూమి చాలా విశాలమైనది, మీరు నన్నే ఆరాధిస్తూ ఉండండి. ఎందుకు చెప్పాడు ఈ మాట? కొంతమంది తన ఊర్లో ఉండి అల్లాహ్ను ఆరాధించలేరు, ఆరాధించే అవకాశాలు లేవు. ఎందుకు? ఆ ఊర్లో అందరూ కూడా అల్లాహ్కు విరుద్ధంగా ప్రవర్తించేవారే. మరి ఈ ఒక్క వ్యక్తి ఎలా ఆరాధించగలడు? ఆరాధించలేడు. కాబట్టి ఆ భూమిని విడిచిపెట్టి వేరే చోట వెళ్ళిపోండి, వలస చేయండి అని అల్లాహ్ అంటున్నాడు. నా భూమి చాలా విశాలమైనది, నన్ను ఆరాధించే దాసులు కొంతమంది ఉంటారు కొన్ని చోట్ల, అక్కడికి మీరు వలసపోండి అని అల్లాహ్ ఇందులో అంటున్నారు. కాబట్టి ఇక్కడ వేరు అనేది చూపిస్తున్నాడు. అల్లాహ్ యొక్క స్వచ్ఛమైన దాసులు, అల్లాహ్ యొక్క విరుద్ధంగా వెళ్ళే దాసులు, స్వర్గానికి వెళ్ళే దాసులు, నరకానికి వెళ్ళే దాసులు. యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లదీ ఖలకకుం వల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తకూన్. రెండో సూర సూర్య బఖరా ఆయత్ నంబర్ 21. మానవులారా, మీరు ఆ ప్రభువుని ఆరాధించండి ఎవరైతే మిమ్మల్ని సృష్టించాడు, మీకు పూర్వం వారిని సృష్టించాడు. దీని ద్వారా మాత్రమే మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. లేకపోతే రక్షణ లేదా? లేదు, సుతరాము లేదు.
కాబట్టి ఇక్కడ ఏం తెలుస్తుంది? నన్ను పూజించిన నా స్వామిని నేను ఆరాధించాలి. నాతో పాటు నా కుటుంబ సభ్యుల్ని, నా వంశాన్ని, నా తండ్రి తాత ముత్తాతల్ని సృష్టించిన ఆ ప్రభువుని ఆరాధించమంటున్నాడు. నాలాగా పుట్టేవారిని ఆరాధించమని లేదు. అప్పుడే రక్షణకు అవకాశం ఉంది. అల్లది జాలలకుముల అర్ధ ఫిరాష వస్సమా బినా, అతడే మీ గురించి భూమిని నివాసంగా ఆకాశాన్ని కప్పుగా చేశాడు. వాంజల మినస్సమాయిమ, ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఫాక్రజబీ మినస్సమరాతి రిజ్కన్ లకుం, మరి భూమి నుండి ఉపాధినిస్తున్నాడు. ఫలా తజాలు లిల్లా అందాదు వాంతుం తాలమున్. ఇవన్నీ తెలిసిన తర్వాత ఆ అల్లాహ్తో పాటు ఎవరైతే ఈ సృష్టి ప్రక్రియలన్నీ చేస్తున్నాడో ఆయనతో పాటు వేరే వారిని మీరు ఆరాధించకండి అని చెప్పడం జరిగింది. అలాగే మరొక చోట సూర్య జుమర్ సూరా నంబర్ 39 ఆయత్ నంబర్ 15, కుల్ ఇన్ని ఉమిర్తు అన్ అబుదుల్లాహ ముఖ్లిసీన లహుద్దీన్ ముఖ్లిసల్ లహుద్దీన్. చెప్పండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు అల్లాహ్ ఆజ్ఞ ఇచ్చాడు అల్లాహ్ని ఆరాధించమని మరియు ధర్మము ఆయన కొరకే స్వచ్ఛంగా ఉంచమని. కలుషిత ధర్మం పనికిరాదు, కలుషిత ఆరాధన పనికిరాదు. ప్రత్యేకంగా స్వచ్ఛంగా అల్లాహ్ని ఆరాధించటము ఇది అల్లాహ్ స్వీకరిస్తాడు. ముఖ్లిసీన్ లహుద్దీన్, ధర్మం అనేది ఆయన కొరకే ప్రత్యేకించండి, కలుషితం చేయకండి. వేరే వారిని ఆరాధిస్తే ఆ ధర్మం కలుషితం అయిపోతుంది, వేరే వారి ఆజ్ఞల్ని పాటిస్తే ఆ ధర్మం కలుషితం అయిపోతుంది. అటువంటి ధర్మం అల్లాహ్ స్వీకరించడు. అలా లిల్లాహిద్దీనుల్ ఖాలిస్, ధర్మం అనేది అల్లాహ్ కోసం స్వచ్ఛంగా ఉంచండి అని అల్లాహ్ అంటున్నారు సూర్య జుమర్లో ఆయత్ నంబర్ 3లో కూడా. మిగిలిన విషయాలు తర్వాత భాగంలో విందాము.